హాయ్ ఫ్రెండ్స్, వేద జ్యోతిష శాస్త్రంలో శని స్థానం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. శనిదేవుడు ఒక నిర్దిష్ట విరామంలో తిరోగమనం ప్రత్యక్షంగా వెళ్తాడు. శని తిరోగమనం లేదా ప్రత్యక్ష సంచారం మానవ జీవితాన్ని అలాగే దేశం, ప్రపంచాన్ని నేరుగా ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం శని దాని మూల త్రికోణ రాశిచక్రం కుంభరాశిలో తిరోగమన స్థితిలో ఉన్నాడు. శని ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగున తిరోగమన సంచారం ప్రారంభించాడు. పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ స్థానంలో ఉంటాడు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం దీపావళి పండుగ నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వచ్చింది. దీపావళి తర్వాత శని తన కదలికను మారుస్తాడు. రాబోయే ఐదు నెలల్లో ఏ ఏ రాశుల వారికి శనిగ్రహం శుభప్రదంగా ఉంటుంది, ఏ రాశుల వారు వారి జీవితాల్లో సంతోషాన్ని బహుమతిగా స్వీకరిస్తారో తెలుసుకుందాం. మేషరాశి. శని తిరోగమనం మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. శని మీ రాశి ఆదాయం లాభగృహంలో తిరోగమన సంచారం చేస్తాడు. దీని కారణంగా శని తిరోగమన స్థితిలో మీకు ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. మీరు మీ కష్టానికి తగ్గట్టుగా డబ్బు సంపాదించడంలో విజయాన్ని సాధిస్తారు. పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడిని పొందే బలమైన అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. వృషభ రాశి. శని తిరోగమనం వృషభ రాశి వారి జీవితాల్లో సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ కాలంలో మీ పెండింగ్ పనులు పూర్తవుతాయి. మీరు ప్రతి రంగంలో విజయాన్ని సాధిస్తారు. వృత్తి జీవితంలో పై అధికారుల ఆశీస్సులు పొందుతారు. సామాజిక గౌరవం, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఈ కాలం వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఆకస్మిక ధనలాభంతో సంతృప్తిని పొందుతారు. కన్యా రాశి. శని ప్రభావం వల్ల ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా ఆదాయం పెరుగుతుంది. సీనియర్లతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. మీరు కార్యాలయంలో బాగా పనిచేస్తారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారులకు ఈ కాలం చాలా లాభదాయకంగా ఉంటుంది. సంపద పోగు చేసుకోవడంలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా పురోభివృద్ధి పొందిన తర్వాత మనసు ఆనందంగా ఉంటుంది. వృశ్చిక రాశి. శని తిరోగమన సంచారం వృశ్చిక రాశి వారి మనసును సంతోషంతో నింపుతుంది. పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సమయం మీకు వరం కంటే తక్కువ కాదు. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక లాభానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఆదాయం పెరగడం వల్ల మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. వ్యాపారుల నుంచి వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగంలో మీ స్థానం బలపడుతుంది. ఇకపోతే కుంభరాశి. శని తిరోగమనం ఇదే రాశిలో జరుగుతుంది. దీని ప్రభావంతో వారు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీరు సాహసోపేతమైన పనులు చేయడానికి ఉత్సాహంగా ఉంటారు. శని ప్రభావం కారణంగా పురోగతికి కొత్త అవకాశాలు మీ ముందు కనిపిస్తాయి. ఉద్యోగంలో కొత్త పురోభివృద్ధి బాటలు వేస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. దీని కారణంగా మీరు డబ్బుకు సంబంధించిన ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.